Good morning, this is D S R with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. విజిలెన్స్ రిపోర్ట్స్పై ఏం చేద్దాం? కాళేశ్వరం కుంగిన ఘటనలో ముప్పై తొమ్మిది ఆఫీసర్లపై చర్యలకు సిఫారసు. వీరిలో ఎక్కువ మంది ఇరిగేషన్ శాఖలో కీలకమైన ఇంజనీర్లే. ఒకేసారి చర్యలు తీసుకుంటే శాఖలపై తీవ్ర ప్రభావం. తర్జన భర్జన పడుతున్న రాష్ట్ర ప్రభుత్వం. ముప్పై తొమ్మిది మందిలో పదిహేడు మందిపై క్రిమినల్, ఇరవై రెండు మందిపై శాఖాపరమైన చర్యలకు విజిలెన్స్ సూచన. వీరిలో గత సర్కార్ తప్పుల వల్ల ఇరుక్కున్న వాళ్లే ఎక్కువగా. నేరుగా ప్రమేయం లేని వారిపై రిలీఫ్ కల్పించే యోచనలో రాష్ట్ర సర్కార్. కమిషన్లకు ఆశపడి కావాలనే తప్పు చేసిన వాళ్లపై మాత్రం కఠిన చర్యలు. విజిలెన్స్ రిపోర్ట్స్పై మరోసారి సమీక్షించనున్న సర్కార్. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటుపై విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిన రిపోర్టుపై రాష్ట్ర ప్రభుత్వం తర్జన భర్జన పడుతున్నది. పదిహేడు మంది సీనియర్ ఇంజనీర్లపై క్రిమినల్ చర్యలు, మరో ఇరవై రెండు మందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ సిఫార్సు చేసింది. వీరంతా ఇరిగేషన్ శాఖలో కీలకమైన ఇంజనీర్లు కావడం, ఒకేసారి చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంట్ కుప్పకూలే పరిస్థితి ఉండడంతో ప్రభుత్వం అయోమయంలో పడింది. ఇప్పటికే సీనియర్ స్థాయి అధికారుల కొరత వేధిస్తుండడంతో పెండింగ్ ప్రాజెక్టులు ముందుకు సాగడం లేదు. ఇలాంటి టైంలో అంతమంది అధికారులపై చర్యలు తీసుకుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మొత్తం స్తంభించిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం భావిస్తున్నది. కాగా చర్యలకు విజిలెన్స్ సిఫార్సు చేసిన అధికారులలో ఎక్కువ మంది గత సర్కార్ తప్పుల వల్ల ఇరుక్కున్న వారే ఉన్నారు. తప్పని తెలిసిన పైనుంచి వచ్చిన ఆదేశాలు పాటించామని, ఇందుకు తమను శిక్షించవద్దంటూ కొందరు ఆఫీసర్లు ఇప్పటికే ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారు. దీంతో మేడిగడ్డ ఘటనలో నేరుగా ప్రమేయం లేని అధికారులకు రిలీఫ్ కల్పించే యోచనలో రాష్ట్ర సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. నేరుగా సంబంధం ఉన్న అధికారులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని ప్రభుత్వం ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చింది. ఈ క్రమంలో రిపోర్ట్స్పై మరోసారి విజిలెన్స్ అధికారులతో సమీక్ష నిర్వహించాలని భావిస్తున్నట్లు ఇరిగేషన్ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఎయిర్పోర్ట్ టు ఫ్యూచర్ సిటీ నలభై కిలోమీటర్ల మేర మెట్రో విస్తరణ, కొత్త ప్రణాళిక రెడీ చేయండి, అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. భవిష్యత్ అవసరాల దృష్ట్యా మీర్ఖాన్పేట వరకు మెట్రో ముప్పై వేల ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి, కేంద్రం నుంచి అనుమతులు రాగానే మెట్రో రెండో దశ పనులు, పర్మిషన్ల కోసం నిరంతరం ప్రయత్నించండి, సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి సూచన. మీరాలం ట్యాంకుపై బ్రిడ్జి కోసం జూన్లో టెండర్లు, రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర బ్రిడ్జి నిర్మాణం, డిపిఆర్లు రెడీ చేయాలి. ప్రత్యేకంగా మూడు ఐలాండ్ ప్రాంతాల అభివృద్ధి, మూసీ పునర్జీవన ప్రాజెక్టుకు పనులు వేగవంతం చేయాలి, అధికారులకు సీఎం ఆదేశాలు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీలో యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ వరకు నలభై కిలోమీటర్ల మేర మెట్రో విస్తరించాలని, ఇందుకోసం కొత్త ప్రణాళిక సిద్ధం చేయాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. దాదాపు ముప్పై వేల ఎకరాల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీ అభివృద్ధి చెందుతున్న భవిష్యత్తు నగర విస్తరణ అవసరాల దృష్ట్యా మెట్రోను మీర్ఖాన్పేట వరకు పొడిగించాలనున్నారు. అందుకు అవసరమయ్యే అంచనాలతో డిపిఆర్ రెడీ చేసి కేంద్రానికి పంపించాలని ఆయన సూచించారు.
పదిహేను నుంచి టెట్ అప్లికేషన్లు, టీజీ టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నెల పదిహేను నుంచి ముప్పై వరకు ఆన్లైన్లో దరఖాస్తులు తీసుకోనున్నారు. ఎగ్జామ్ ఫీజు ఒక పేపర్కు ఏడు వందల యాభై, రెండు పేపర్లకు వెయ్యిగా నిర్ణయించారు. టెట్ ఎగ్జామ్ జూన్ పదిహేను నుంచి ముప్పై తేదీల మధ్య నిర్వహిస్తారు. బీజేపీ అన్నా డిఎంకే పొత్తు. తమిళనాడులో బీజేపీ అన్నా డిఎంకే మధ్య పొత్తు కుదిరింది. రెండు వేల ఇరవై ఆరు తమిళనాడు ఎన్నికల్లో అన్నా డిఎంకే జనరల్ సెక్రటరీ పళనిస్వామి నాయకత్వంలో బీజేపీ అన్నా డిఎంకే కలిసి పోటీ చేస్తాయని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. బంగారం ఒక్కరోజే ఆరు వేల రెండు వందల యాభై పైకి. బంగారం ధరలు చుక్కలంటుతున్నాయి. శుక్రవారం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఢిల్లీలో ఆరు వేల రెండు వందల యాభై పెరిగి తొంభై ఆరు వేల నాలుగు వందల యాభైకి చేరింది. హైదరాబాద్లో పది గ్రాముల గోల్డ్ రేటు తొంభై ఐదు వేల నాలుగు వందలు పలికింది. అడవిలో కాటగలిసిన మహిళలు, జాడ చూపిన డ్రోన్లు. తునికా కోసం అడవిలోకి వెళ్లిన నలుగురు మహిళా కూలీలు దారి తప్పారు. ఉదయం వెళ్లిన వాళ్ళు రాత్రైనా రాకపోవడంతో ఆందోళన చెందిన కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. మూడు స్పెషల్ పార్టీ బృందాలు రాత్రంతా వెతికిన వారు ఆచూకీ తెలియరాలేదు. చివరికి డ్రోన్ సాయంతో వాళ్లను గుర్తించి సేఫ్గా ఇంటికి తీసుకొచ్చారు. హెచ్సియు భూముల వెనుక పదివేల కోట్ల స్కామ్. దీనిపై సివిసి, సెబీ, ఎస్ఎఫ్ఐఓ, ఆర్బీఐ, సిబిఐతో విచారణ చేయించాలి కేటీఆర్. త్వరలో ప్రధాని, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రికి ఫిర్యాదు చేస్తాం. ప్రధాని మోదీకి చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఎంక్వైరీ జరిపించాలి. బీజేపీ ఎంపీ చెప్పారనే బ్రోకర్ కంపెనీ ద్వారా ఐసీఐసీలో లోన్ ఇప్పించింది. ఆ ఎంపీకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా త్వరలోనే ఆయాచిత లబ్ధి. ఆ ఎంపీ ఎవరన్నది త్వరలో బయటపెడతానని వెల్లడి. హెచ్సియు భూముల్లో పర్యావరణ విధ్వంసమే కాకుండా పదివేల కోట్ల భారీ మోసం జరిగిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఈ భూమి కుంభకోణంలో కర్త, కర్మక్రియ, సూత్రధారి, పాత్రధారి అన్ని సీఎం రేవంత్ రెడ్డేనని అన్నారు. ప్రజల దృష్టిని మళ్లించి భయంకరమైన ఆర్థిక దోపిడీకి పాల్పడ్డారని వ్యాఖ్యానించారు. భూమికి యజమాని ఎవరో తెలుసుకోకుండానే పదివేల కోట్లు లోను ఇచ్చిన ఐసిఐసిఐ బ్యాంకు తన క్రెడిబిలిటీని కోల్పోయిందన్నారు. త్వరలోనే ఆ బ్యాంకు కుప్పకూలుతుందని చెప్పారు. ఈ భారీ ఆర్థిక మోసంపై SEBI, C V C, Central Vigilance Commission, Senior Fraud Investigation Officer, S F I O, C B I, R B I ద్వారా విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. సన్నబియ్యం రేట్లు తగ్గుతున్నాయి. క్వింటాల్పై ఐదు వందలు తగ్గిన ధర. ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీ చేస్తుండడంతో మార్కెట్లో తగ్గుతున్న డిమాండ్. ఐదు వందల బోనస్తో పెరిగిన సన్నొడ్ల సాగు. బిడ్డను బలిచ్చిన తల్లికి ఉరిశిక్ష. సూర్యాపేట ఒకటో అదనపు జిల్లా జడ్జి సంచలన తీర్పు. దోషం పోతుందనే మూఢనమ్మకంతో మహిళ కిరాతంగా కంగా దేవుళ్ల పటాల ముందు ఏడు నెలల కూతురు గొంతు కోసి హత్య. జ్యోతిష్యుడు చెప్పింది విని యూట్యూబ్లో చూసి దారుణం. మేకలపాటి తండాలో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో ఘటన.
హెచ్సియు భూములపై బిల్లీరావుతో కేటీఆర్ డీల్, ముప్పై శాతం కమిషన్పై ఐదు వేల రెండు వందల కోట్లకు ఒప్పందం చేసుకున్నారు. పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆరోపణ. కాంగ్రెస్ ప్రభుత్వం రాకుంటే ఆ డబ్బు కేటీఆర్కు చేరేది, కమిషన్ మిస్ అయిందని ఆయనకు కడుపుమంట అని ఫైర్. నయీం కేసులో పదకొండు కోట్ల ఆస్తులు గుర్తింపు, కుటుంబ సభ్యుల బినామీల పేర్ల మీద ముప్పై ఐదు ప్రాపర్టీస్ కోర్టు ఆదేశాలతో జప్తు చేయనున్న ఈడీ. ఎల్లుండి నుంచి భూభారతి దశల వారీగా అమలు చేయనున్న ప్రభుత్వం, ఆరు మాడ్యూల్లో సులభంగా ఉండేలా కొత్త వెబ్సైట్, చాట్ బాట్తో పాటు ప్రత్యేక యాప్ ఏర్పాటుకు కసరత్తు. కొత్త భూభారతి చట్టం అంబేద్కర్ జయంతి సందర్భంగా ఈ నెల పద్నాలుగు నుంచి అమల్లోకి రానుంది. ఈ మేరకు Telangana Bhubharati record of rights in land act two thousand twenty five ఆవిష్కరణకు డేట్ ఫిక్స్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా లాండ్ చేసేందుకు అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. భూభారతి చట్టం ప్రొవిజన్స్లో కొత్త పోర్టల్ను ప్రారంభించనున్నారు. శిల్పకళా వేదికగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు ఏర్పాటు చేయాలని రంగారెడ్డి కలెక్టర్, సైబరాబాద్ పోలీస్ కమిషనర్లకు శిల్పారామం స్పెషల్ ఆఫీసర్లు సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ ఆదేశించారు. అమెరికాపై చైనా నూట ఇరవై ఐదు శాతం టారిఫ్, పద్నాలుగు నలభై ఒక్క శాతం మేరకు సుంకాలు పెంచిన జిన్పింగ్. ట్రేడ్ వార్ ఓ నెంబర్ గేమ్ అన్న చైనా, అమెరికాకు తలొగ్గేది లేదు, ఎంతవరకైనా వెళ్తాం, ఏకపక్ష బెదిరింపులకు భయపడం, చివరిదాకా పోరాడతామని comment. Trump stock market fraud, మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్లు పెరిగిన ఆయన కంపెనీ విలువ. ఎలన్ మస్క్ స్వార్థపరుడు, దేశ ప్రయోజనాలకు అతనికి పట్టవు. ట్రంప్ అడ్వైజర్ పీటర్ నవారో టారిఫ్లను వ్యతిరేకిస్తున్నారని ఫైర్. పీటర్ మూర్ఖుడని ఎలన్ మస్క్ ఆగ్రహం. అక్రమాలకు చెక్, వడ్ల కొనుగోలులో ట్రాక్ షీట్తో రైతు, driver centre incharge group photo compulsory. Centre data టైంలో నో క్యామ్ యాప్లో అప్లోడ్ చేయాల్సిందే. ప్రతి సెంటర్లో ఫైల్ ఫోటోతో సహా కొనుగోలు వివరాలు, ఫీడ్ పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నారని సివిల్ సప్లై శాఖ. యాసంగి వడ్ల కొనుగోలులో ఎలాంటి అక్రమాలు జరగకుండా సివిల్ సప్లై శాఖ అప్రమత్తంగా వ్యవహరించింది. ఇతర ప్రాంతాల వడ్లను లోకల్గా చూపేందుకు మిల్లర్లు చేసే ప్రయత్నాలకు అడ్డుకట్ట వేసింది. గతంలో మాదిరిగా దొంగ ట్రాక్ షీట్లను రాసి గోల్మాల్ చేసేందుకు వీల్లేకుండా ఈసారి నోట్ క్యామ్ యాప్ను తీసుకొచ్చింది. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. ఫ్యూచర్ సిటీకి మెట్రో విస్తరణ ప్రతిపాదనలను సిద్ధం చేయండి. పర్యాటక ఆకర్షణగా మీరాలం చెరువు, త్రిబుల్ ఆర్ సమీపంలో డ్రైపోర్ట్ నిర్మాణం, లేక్ వ్యూ పార్కులో జ్యోతిరావు పూలే విగ్రహం. సమీక్ష సమావేశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు.
భూభారతి వస్తుంది. పద్నాలుగున శిల్పకళా వేదికగా నూతన రెవెన్యూ చట్టాన్ని ఆవిష్కరించనున్న సీఎం. మూడు దశలు ముప్పు తిప్పలు. ఎల్ఆర్ఎస్ను వీడని సాంకేతిక సమస్యలు, ముందుకు వెనక్కి తిరుగుతున్న దరఖాస్తులు, సమాధానం చెప్పలేక తల పట్టుకుంటున్న అధికారులు. విద్యా హక్కు చట్టం అమలుపై ఇరవై ఒకటిలోగా అఫిడవిట్ సమర్పించండి హైకోర్టు. జిల్లాకు ముప్పై బడుల్లో ప్రీ ప్రైమరీ, అంగన్వాడీ కేంద్రాలను పాఠశాలలే ఎంపిక. విద్యా వాలంటీర్ల నియామకం, చిన్నారులకు కిట్లు, గుర్తింపు ఇస్తారా? అంగన్వాడీ కేంద్రాలు మహిళా శిశు సంక్షేమ పరిధిలో ఉన్నాయి. ప్రీ ప్రైమరీకి విద్యాశాఖ నుంచి గుర్తింపు లేనందున చిన్నారులకు ఎటువంటి సర్టిఫికేట్ ఇవ్వరు. ప్రైవేట్ వ్యక్తుల ఆధ్వర్యంలో నడిచే ప్లే స్కూళ్లకు లేదా నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులకు ఏ శాఖ గుర్తింపు లేదు. ప్రస్తుతం విద్యాశాఖే ప్రీ ప్రైమరీ తరగతులను నిర్వహిస్తున్నది చెప్తున్నందున వయసు, అనుమతులు తదితర వాటిపై నియమాలు, నిబంధనలు రూపొందిస్తుందా, గుర్తింపు ఇస్తుందా అన్నది వేచి చూడాలి. కమిషన్లు పోయాయనే కేటీఆర్కు కడుపు మంట. కంచగచ్చిబౌలి భూములను అన్యాక్రాంతం చేయాలనుకున్నారు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. ఆ భూముల్లో పదివేల కోట్లు ఆర్థిక మోసం. టీజీఐఐసికి కంచగచ్చిబౌలి భూములు హక్కు బదిలీ చేయకుండానే బ్యాంకు రుణం. ఈ వ్యవహారంలో సూత్రధారి ముఖ్యమంత్రి. సమగ్ర దర్యాప్తు జరిపించాలని కోరుతూ కేంద్ర సంస్థలకు ఫిర్యాదు చేస్తాం కేటీఆర్. ఇందులో భాజపా ఎంపీ ప్రమేయం ఉందంటూ ఆరోపణ. అమెరికాపై చైనా సుంకం నూట ఇరవై ఐదు శాతం. శ్వేతసౌధం చర్యకు ధీటుగా డ్రాగన్ స్పందన. ట్రంప్ నిర్ణయాలను ప్రతిఘటిస్తాం, ఐరోపా దేశాలకు షీ జిన్పింగ్ పిలుపు. మళ్లీ నకిలీ విత్తనాల బెద బెడద. పదిహేను నుంచి టెట్టు దరఖాస్తులు, జూన్ పదిహేను నుంచి ముప్పై మధ్యలో ఆన్లైన్ పరీక్షలు. పిల్లల వికాసానికి ఫైవ్ సి విటమిన్. పిల్లలను తీర్చిదిద్దడం ఓ కళ, నిరంతరం ప్రక్రియ. చిన్న కుటుంబాలు కావడం, ఉద్యోగాల్లో తీరిక లేకుండా ఉండడం తల్లిదండ్రులకు సవాల్గా మారుతున్నాయి. వారి పెంపకానికి ఫైవ్ సి సూత్రాన్ని పాటించాలని చెప్తున్నారు మనస్తత్వ నిపుణులు. ట్యాంకర్ అంత కష్టం చూపాలి పరిష్కారం.